ప్రపంచవ్యాప్త వాణిజ్య వార్తల సమాహారం ఇప్పుడు చూద్దాం.
న్యూఢిల్లీలోని భారత్ మండపంలో శుక్రవారంతో ముగిసిన భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదు అందరినీ ఆకట్టుకుంది. ఆరు రోజుల పాటు సాగిన ఎక్స్పోలో ఆటోమోటివ్, మొబిలిటీ రంగాలలో అత్యాధునిక ఆవిష్కరణలను ప్రదర్శించారు. ఆటోమొబైల్ పరిశ్రమకు చెందిన ముప్పై నాలుగు విడిభాగాల తయారీదారులు, ఆటో కాంపోనెంట్ పరిశ్రమకు చెందిన వెయ్యి కంపెనీలతో సహా పదిహేను వందల మంది ఎగ్జిబిటర్లు ఎక్స్పోలో పాల్గొన్నారు. ఈ ఎక్స్పోకు జర్మనీ, యూకే, దక్షిణ కొరియా, జపాన్, తైవాన్ దేశాల నుంచి ఐదు వేల మంది హాజరయ్యారు. స్విట్జర్లాండ్లో దావోస్ వేదికగా జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సులో కేంద్ర ప్రభుత్వంతో పాటు పలు రాష్ట్రాలు పాల్గొన్నాయి. తెలంగాణ రైజింగ్ నినాదంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి బృందంతో సదస్సుకు హాజరయ్యారు. ఈ సదస్సులో మొత్తం ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై కోట్ల పెట్టుబడులు సాధించినట్లు తెలంగాణ ప్రభుత్వం వెల్లడించింది. ఈ సందర్భంగా పలువురు పారిశ్రామికవేత్తలతో తెలంగాణ రైజింగ్ బృందం చర్చలు జరిపింది. ఇరవై దిగ్గజ సంస్థలు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్నట్లు రేవంత్ రెడ్డి సర్కార్ ప్రకటించింది. యాపిల్ ఇంక్, ఓలా, ఉబర్కు సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ నోటీసులు జారీ చేసింది. సాఫ్ట్వేర్ పనితీరు, ధరల వ్యత్యాసాలపై వినియోగదారుల ఫిర్యాదుల నేపథ్యంలో ఈ నోటీసులు అందజేసింది. యాపిల్ తాజా సాఫ్ట్వేర్ అప్డేట్తో ఐఫోన్ యూజర్లు సమస్యలు ఎదుర్కొంటున్నట్లు ఫిర్యాదు చేశారు. యూజర్ల మొబైల్ ఆపరేటింగ్ సిస్టమ్ ఆధారంగా విభిన్న ప్రైసింగ్ విధానాలు అనుసరిస్తున్నట్లు ఆరోపణలు వచ్చాయి. దీంతో యాపిల్, ఓలా, ఉబర్లకు విడివిడిగా సీసీపీఏ నోటీసులు జారీ చేసింది. వినియోగదారులపై దోపిడీని ప్రభుత్వం సహించబోదని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి ప్రకటన విడుదల చేశారు. స్టాండర్డ్ చార్టెడ్ బ్యాంకు చెందిన మూడు వేల మూడు వందల కోట్ల విలువైన పర్సనల్ లోన్ బుక్ ను కొనుగోలు చేశామని కోటక్ మహీంద్రా బ్యాంక్ ప్రకటించింది. అనుమతులు అన్ని మంజూరు కావడంతో ఒప్పందం పూర్తి చేశామని రెగ్యులేటరీ ఫైలింగ్లో సంస్థలు పేర్కొన్నాయి. స్టాండర్డ్ చార్టెడ్ బ్యాంకు నుంచి పర్సనల్ లోన్లు తీసుకున్న వారు కోటక్ బ్యాంకు బదిలీ అవుతారు. కోటక్ బ్యాంకు వీరి నుంచి లోన్లను రికవరీ చేసుకుంటుంది. వారాంతానికి హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై రెండు వేల నాలుగు వందల ఇరవై రూపాయలుగా నమోదైంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఐదు వేల ఏడు వందల రూపాయలుగా ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర ఎనభై రెండు వేల ఐదు వందల డెబ్బై రూపాయలుగా ఉంది. హైదరాబాద్లో కిలో వెండి ధర తొంభై ఎనిమిది వేల రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై ఆరు పాయింట్ రెండు నాలుగు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ తొంభై పాయింట్ నాలుగు ఒకటి, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట ఏడు పాయింట్ సున్నా ఒకటిగా ఉంది.
దేశీయ స్టాక్ మార్కెట్లు శుక్రవారం నష్టాల్లో ముగిశాయి. బెంచ్ మార్క్ ఈక్విటీ సూచీలు బీఎస్ఈ సెన్సెక్స్, ఎన్ఎస్ఈ నిఫ్టీ యాభై వారాంతపు ట్రేడింగ్ సెషన్ను లోయర్ నోట్తో ముగించాయి. సెన్సెక్స్ నాలుగు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు మూడు పాయింట్ల పతనంతో డెబ్బై ఆరు వేల తొంభై ఒకటి పాయింట్ ఏడు ఐదు పాయింట్ల కనిష్టానికి పడిపోయింది. నిఫ్టీ నూట పదమూడు పాయింట్ ఒకటి ఐదు పాయింట్ల పతనంతో ఇరవై మూడు వేల తొంభై రెండు పాయింట్ రెండు సున్నా పాయింట్ల వద్ద ముగిసింది.